Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ 115. నీతో కలిసి తిరిగిన అమ్మాయి ఇప్పుడు నీ కళ్ళ ముందు ఉండడం కూడా నీకు నచ్చట్లేదు, ఏమై కరెక్ట్ అని అడిగింది మేఘన. ఆమె మాట్లాడుతుంటే ఆమె భుజం పట్టి గట్టిగా ఊపాడు గగన్. ఎస్, నచ్చట్లేదు. నీ బిహేవియర్ నిజంగానే నాకు నచ్చట్లేదు. నువ్వు నన్ను క్వశ్చన్ చేయడం నాకు అసలే నచ్చట్లేదు. అతని గొంతు ఈసారి ఆవేశంగా ఉంది. ఆమె ఏడుస్తుంటే అతను కష్టంగా కోపాన్ని చల్లార్చుకున్నాడు. ఆమె భుజం చుట్టూ చేయేసి అలా ముందుకు నడిచాడు. ఆమె ఏడవడం ఆపనే లేదు. నీకోసం ఇలా ఏడవడం నాకు నచ్చట్లేదు, ఆమె రోషంగా చెప్పింది. అందుకే వద్దు అంటున్నాను. కన్నీళ్ళు చాలా విలువైనవి, ఎవరి కోసం పడితే వాళ్ళ కోసం అవి వేస్ట్ చేసుకోకూడదు మేఘా అని అన్నాడు. ప్రతిసారి దూరం పెట్టినట్టు మాట్లాడుకు గగన్. ఆమె కళ్ళు తుడుచుకుంది. మేఘా, ట్రై టు అండర్స్టాండ్. అతను మాట్లాడుతుంటే ఆమె ఏదో చెప్పబోయింది. షటప్, ముందు నేను చెప్పేది విను అని అన్నాడు గగన్ సీరియస్గా. ఆమె ఏంటన్నట్టు చూసింది. నీ వైఫే నీకు ప్రాణం, అది ఇది అని చెప్పకు. తన గురించి ఎప్పుడు నువ్వు మాట్లాడలేదు. అలా ఇండియా వచ్చావా లేదో ఇలా పెళ్లి చేసుకున్నావు నువ్వు, నేను ఎలా నమ్ముతాను? ఆమె కోపంగా అన్నది. నువ్వు చాలా తెలివైన అమ్మాయివని నేను అనుకున్నాను, బట్ తిక్కలదానివి అనగానే శివాలన చూసింది మేఘన. ఆమెతో పాటు సోఫా వైపు నడిచి కూర్చో అన్నట్టు చూపించి పక్కనే కూర్చున్నాడు గగన్. మేఘన అతని పక్కన కూర్చుంది. ఎవరితో ఎలా మాట్లాడాలో అతనికి ఒక లెక్క ఉంది. అతను మామూలుగా చెప్తే మేఘన వినదు. ఆమెతో ఆర్గ్యూ చేయాలి. ఆర్గ్యూలో ఆమె ఓడిపోవాలి. ఆమె ఎమోషన్ అంతా బయటకు రప్పించాలి. ఆమె రిలాక్స్ అయ్యాక మాట్లాడాలి. అదే చేశాడు అతను ఇప్పుడు. అతని మొబైల్ బయటకు తీశాడు. అతని వాల్ పేపర్ మీద పువ్వును ముద్దు పెట్టుకుంటున్న ధరణి పిక్ చూపించాడు. అతనికి సాధారణంగా అలాంటివి ఇష్టం ఉండదు, కానీ ఆమెను అలా చూసుకోవడం అతనికి నచ్చుతుంది. ఎందుకు చూపిస్తున్నావు ఇప్పుడు నాకు అని అడిగింది మేఘన. నీకంటే అందంగా ఉందా అని అడిగాడు గగన్. అతను అడిగిన ప్రశ్నకి మేఘన సమాధానం చెప్పలేదు. పర్లేదు చెప్పు. అయినా సరే మేఘన చెప్పలేదు. క్యాజువల్గా మాట్లాడుకుందాం, అసలే నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అతని మాటలకు కళ్ళు చిన్నవి చేసింది మేఘన. లేదు అన్నది గట్టిగా. బట్ నాకుందే అంటూ పెదవి విరిచాడు గగన్. నీ వైఫ్ ఎలా ఉంటుందో చెప్పడానికి నాకే నీతి సూక్తులు చెప్పక్కర్లేదు, ఆమె మరలా ఉక్రోషంగా అన్నది. అతడు నవ్వాడు. అతని మొబైల్లో ఏదో సీక్రెట్ గ్యాలరీ అది ఓపెన్ చేయగానే ధరణి ఫోటోలు కొల్లలు, ఒక్కొక్క డ్రెస్ మీద 100 వరకు ఉంటాయి, 10 వరకు ఉంటాయి. ఆ 10లో వింత వింత ఎక్స్ప్రెషన్స్ వేలల్లో ఉన్నాయి ఆమె ఫోటోలు. అతను స్క్రోల్ చేస్తున్న కొద్దీ ఆమె వయసు తగ్గించుకుంటూ వెళ్తున్నాయి ఆ ఫోటోలు. ఇంకా ఇంకా చాలా ఆమె చిన్నప్పటి నుంచి అందులో ఉన్నాయి. ఇప్పుడు చెప్పు, ఇష్టం లేకుండానే నేను పెళ్లి చేసుకున్నానా? అతను అడిగాడు.
మేఘన సమాధానం చెప్పలేదు. ఆ ఫోటోలు చూస్తున్నప్పుడు మేఘన గమనించింది. అవి చూస్తున్నంతసేపు అతని కళ్ళలో మరలా మరలా చూడాలి అనే తపన కూడా ఉంది. కానీ I like Megha, నువ్వు హర్షతో చెప్పడం కూడా వేద కూడా విన్నది. మరోసారి కళ్ళు తుడుచుకుంటూ అన్నది మేఘన. ఇప్పుడు కూడా చెప్తాను, I like you Megha, but I love her. అతని కళ్ళు మొబైల్ వంకకి వెళ్ళిపోయాయి. ఆ మాట చెప్పేటప్పుడు అతని మాటల్లో ఓ రకమైన ఫీలింగ్. అతను చెప్తున్నాడలా. తను నీ మరదలని హర్ష అన్నాడు, అందుకే ఇష్టమా అని అడిగింది. I don't know. అన్నిట్లో పర్ఫెక్ట్ నిజంగా ఉండాలి అంటావు కదా, ఇప్పుడు చెప్పు నీ రీజన్. మేఘన స్వరంలో వెటకారానికి అతనికి నవ్వొచ్చింది. కొన్నిటికి రీజనింగ్ ఉండదు మేఘా, అతను అన్నాడు. I hate you అన్నది మేఘన. Thank God నేను సేఫ్ అన్నాడు గగన్ వెంటనే. ఇప్పుడేంటి నా పరిస్థితి? నన్ను అడిగితే నీకు చాలా కామెడీగా ఉంది కదా, నీలాంటి హార్ట్లెస్ మ్యాన్కి ఇవన్నీ అర్థం కావు. ఆమె మరోసారి ఏడవడం మొదలుపెట్టింది. ఎస్, నాకు అర్థం కాదు. ఎప్పుడు వెళ్తున్నావు అని అడిగాడు. నేను వెళ్ళిపోవడానికి రాలేదు, ఇక్కడే ఉండడానికి వచ్చాను అన్నది మేఘన. ఓకే, అది నీ ఇష్టం. గగన్, నీకు అసలు మనసు లేదు అన్నది అతన్నే ఉక్రోషంగా చూస్తూ. అవునా, ఏమో, భుజాలు కదిలించాడు అతను. నా పరిస్థితి ఇలా ఉండడానికి కారణం నువ్వే. నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టను. లేడీ విలన్ల ఫోజులు ఇవ్వకు మేఘా, వెళ్ళవతలకి అన్నాడు వెటకారంగా. చూస్తూ ఉండు అంది మేఘన. నువ్వెక్కడి నుంచి చెక్కేయడం చూస్తూ ఉంటా అన్నాడు గగన్. ఇక ఎంతసేపు మీ గొడవ? హర్ష అక్కడికి వచ్చాడు విసుగ్గా. హర్ష వైపు సీరియస్గా చూసింది మేఘన. నిజం చెప్పు హర్ష, నువ్వు కావాలని నన్ను ఇక్కడికి రప్పించావు కదూ అని అడిగింది సీరియస్గా. నాకు బుద్ధి ఉంటే మీ ఇద్దరి మాటల్లో ఇన్వాల్వ్ అవుతానా? వాడికి పెళ్ళైంది బాబు అంటే నువ్వు వినట్లేదు, వాడే చెప్తే గాని నీకు బుద్ధి రాదని అంటున్న హర్ష మీద ఆమె క్వశ్చన్ విసిరింది. అది అతను క్యాచ్ పట్టుకున్నాడు. మీ ఇద్దరిని వదిలిపెట్టను అన్నది కోపంగా మేఘ. గుడ్ లక్ అన్నాడు గగన్. గగన్ లేచి వెళ్ళిపోయాడు. మేఘన చేతుల్లో ముఖం దాచుకుని కూర్చుంది. మేఘ పక్కనే కూర్చుని భుజం మీద చేయి వేశాడు హర్ష. ఒక్కసారి కూడా నా మీద ప్రేమ కలగలేదా తనకి? ఆమె ఏడుస్తూ అడుగుతుంటే హర్షకి జాలి వేసింది. వాడి డెసిషన్స్ ఎప్పుడు ఎలా ఉంటాయో మేఘా, మొదటి నుంచి నేను చెప్తూనే ఉన్నాను, నువ్వే పట్టించుకోలేదు. ఒకవేళ వాడు నిన్ను నిజంగా ఇష్టపడి ఉంటే మొహమాటాలు భయాలు లాంటివి వాడి దగ్గర ఉండవు అని అన్నాడు హర్ష. బట్ నేనేది కావాలని చేయలేదు హర్ష, అప్పుడు నాకే అలా అనిపించింది, అందుకే నన్ను దూరం పెట్టాడు అన్నది బేలగా మేఘన.
మరోవైపు ఒక్కసారి కూడా నా మీద ప్రేమ కలగలేదా తనకి? మేఘన ఏడుస్తూ అడుగుతుంటే జాలి వేసింది హర్షకి. వాడి డెసిషన్స్ ఎప్పుడు ఎలా ఉంటాయో మేఘ, మొదటి నుంచి నేను చెప్తూనే ఉన్నాను, నువ్వే పట్టించుకోలేదు. ఒకవేళ వాడు నిన్ను నిజంగా ఇష్టపడి ఉంటే మొహమాటాలు భయాలు లాంటివి ఉండవు వాడికి అన్నాడు హర్ష. బట్ నేనేది కావాలని చేయలేదు హర్ష. అప్పుడు నాకే అలా అనిపించింది, అందుకే నన్ను దూరం పెట్టాడా అన్నది బేలగా. ఇప్పుడు నువ్వు ఎంత బాధపడినా ఉపయోగం లేదు మేఘ, వాడు ఆల్రెడీ వేరొకడి సొంతం. Please control your self అతను నెమ్మదిగా నచ్చజెప్పసాగాడు. ఆమె మాట్లాడలేదు. ఆమెకి దుఃఖం ఆగలేదు. మేఘా, ఒక్కొక్కసారి మన డెస్టినీ నమ్మాల్సి ఉంటుంది. అరే ఇదిగో ఇది మనదే అని అనుకున్న క్షణం మన చేతుల్లో నుంచి జారిపోవడానికి, అసలు అది మనకు దక్కుతుందా అనుకున్న క్షణం పట్టదు మన ఒడిలో వాలిపోవడానికి. ఇదంతా నీకు తెలియంది కాదు, నువ్వు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను స్నేహితుడిగా ఆప్యాయంగా ఆమె చేతిని అందుకొని చెప్పాడు హర్ష. అయినో బట్ నా వల్ల కావట్లేదు. నువ్వు కూడా నాకెందుకు చెప్పలేదు హర్ష? పెళ్లి జరుగుతున్నప్పుడు నీకు తెలుసు కదా అని అన్నది మేఘన. నువ్వు అనుకుంటున్నావా నువ్వు రాగానే పెళ్లి ఆపేసుకుని నిన్ను పెళ్లి చేసుకుంటాడని? అతను సూటిగా ప్రశ్నించాడు మేఘనని. మేఘన మాట్లాడలేదు. వాడు అర్థమై కానట్టే ఉంటాడు. వాడి లైఫ్లో అంత పెద్ద డెసిషన్ ఎవరికోసమో తీసుకుంటాడని నువ్వు అనుకోకు. ఆ టైప్ కూడా కాదని నీకు బాగా తెలుసు అన్నాడు హర్ష ఆమె ముఖంలోకి చూస్తూ. అతను ఎప్పటికీ ఆమె సొంతం కాదు అనే విషయం మేఘన గుండె ముక్కలు చేస్తోంది. హోప్ ఉండేది ఒకప్పుడు నాకు కూడా. నువ్వు ఎప్పుడైతే ఎవరి కాంటాక్ట్లో లేకుండా వెళ్ళిపోయావో ఆ తర్వాత అర్థమైంది మీ ఇద్దరు ఎప్పటికీ కలవరని. అతడి స్వరం గంభీరంగా వచ్చింది. మేఘనకి మాట్లాడడానికి మరో మాట రాలేదిక. ఇన్నాళ్ళు ఎక్కడున్నావు? ఆమె నుంచి సమాధానం రాలేదు. అసలు ఎందుకు దూరంగా ఉన్నావు? అతని మరో ప్రశ్నకి కూడా ఆమె సమాధానం ఇవ్వలేదు. ఓకే, నీకు ఇవన్నీ చెప్పడం ఇష్టం లేదు అని నాకు అర్థమైంది. ఇప్పుడు అవన్నీ తెలిసినా ఉపయోగం లేదు అంటాను నేను. వీడి సంగతి నాకు తెలియదు, బట్ ఆ అమ్మాయికి వీడంటే చాలా చాలా ఇష్టం. ఇష్టం అనే పదం సరిపోదు, ప్రేమ అంటే అంతకు మించి అన్నాడు హర్ష. నీకెలా తెలుసు అన్నట్లు చూసింది మేఘన హర్ష వైపు. వాళ్ళ మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది మేఘ, అదేంటో మనకి కూడా అర్థం కాదు, బట్ చాలా డీప్గా ఉంటుందని మాత్రం నేను అర్థం చేసుకున్నాను జరిగిన పరిస్థితుల దృష్ట్యా అని అన్నాడు హర్ష. ఇంకొక విషయం, ఇప్పటికీ చాలా సఫర్ అవుతున్నాడు, నువ్వు మళ్ళీ కొత్త ప్రాబ్లం అవ్వకు వాడికి అని అన్నాడు హర్ష. సఫర్ అవడం ఏంటి? మేఘన అయోమయంగా చూసింది. హర్ష చెప్పాలి అనుకోలేదు. మనిషి అన్నాక కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు అదే స్టేజ్లో వాళ్ళది ఉందన్నమాట అని. నువ్వు ఇక్కడికి ఎక్కువ రావడం కూడా మంచిది కాదు, ఇప్పటికే నిన్ను ఎవరో ఫాలో అవుతున్నారని అన్నావు, టేక్ కేర్ ఆమె చేతిని వదిలి చెప్పాడు హర్ష.
వేద జాగ్రత్త, మూమెంట్స్ ఉన్నాయి కదా, తను మేల్కొన్న మరుక్షణం నాకు చెప్పాలి అన్నది మేఘన. అతడు తలాడించాడు. రోజు రోజుకి కోల్పోతున్న నమ్మకం అతడి కళ్ళను నిస్తేజంగా మార్చేసింది వేద విషయంలో. మేఘన అక్కడి నుంచి భారంగా బయలుదేరింది. ఆమె బాధ వర్ణనాతీతం. అది ఆమె మాత్రమే అనుభవించేది. అది ఎవరికీ తెలియనిది, ఎవరికీ పట్టనిది. మేఘనతో అయితే మాట్లాడి వచ్చాడు. కానీ మేఘన గురించి గగన్లో ఏదో ఫీలింగ్. ఆ ఫీలింగ్ ఏంటో అతనికి తెలుసు. అతని కారు ధరణి ఉన్న వైపుకి బయలుదేరింది. ఏమైందమ్మో? అయోమయంగా అడిగింది ధరణి. ఏం లేదు. మా దగ్గర కూడా దాయొద్దు చెప్పు, ఆతృతగా చూసింది ధరణి. కొంచెం కంగారుగా ఉంది అన్నది అమృత మెల్లిగా తలెత్తి చూస్తూ. ఓహో, దానికైనా నువ్వింత భయపడిపోతున్నావు? మీ కమ్మలకి మేం చెప్తాంలే, కంగారు పడొద్దని అన్నది శృతి నవ్వుతూ. అమృత నవ్వలేక నవ్వింది. అమృత తల్లి పిలవడంతో కాఫీ రెడీ అనుకుంటూ తీసుకొచ్చేస్తా అంటూ వెళ్ళిపోయింది శృతి. అమ్మో, నిజం చెప్పు, ఏమైంది? ధరణి అడిగింది. ధరణి ఆమె మాటలు నమ్మలేదని అమృతకి అర్థమైంది. నిజంగా ఏం కాలేదు, చెప్పాను కదా, కంగారుగా ఉంది అని అమృత నవ్వడానికి ప్రయత్నం చేసి విఫలమైపోయింది. నువ్వు కంగారు పడట్లేదమ్మో, భయపడుతున్నావు. ధరణి మాటలకు ఆ క్షణం అలా ఆశ్చర్యంగా చూసింది అమృత. నాకు తెలుస్తోంది నువ్వు భయపడుతున్నావు. ప్రాబ్లం ఏంటి? ఎవరితో చెప్పుకోలేకపోతున్నా? నాతో చెప్పు, ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తాను అని ఆమె అంటుంటే నువ్వు ఏదేదో ఊహించుకోవడం నిజంగానే నాకు భయంగా ఉంది. నా హెల్త్ సెట్ అవ్వలేదు కదా, దాని గురించే అన్నది అమృత. నీ మాటలు నాకు నమ్మాలి అనిపించడం లేదు అన్నది ధరణి. కానీ ఇదే నిజం ధరణి, ఇంకా ఇంతకు మించి ఏముంటుంది? నువ్వే చెప్పు. ఇష్టమైన వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను, మరి ఇంకేంటి భయం? ఆ మాట ధరణితో చెప్పింది. కానీ అమృత కూడా ఏదో ధైర్యాన్ని నింపే. తెలియకుండానే ఆమె ముఖంలో కాస్త ప్రశాంతత. కమల్ని తలుచుకోగానే అమృత అంత ఖచ్చితంగా మాట్లాడుతుంటే ధరణిక అడగలేకపోయింది. నిజమే కదా, ఇష్టమైన వ్యక్తిని పెళ్లి చేసుకుంది, ఇంకే ఉంటుంది అనుకుంది ధరణి మనసులో. శృతి మాటలతో కాస్త సరదాగా మారిపోయింది అమృత కూడా. గగన్ వచ్చినట్టు కాల్ చేయడంతో ఇక నేను బయలుదేరుతాను అంటూ బ్యాగ్ అందుకుంది ధరణి. అంది అమృత. శృతి నువ్విక్కడే ఉండు, ధరణి కన్నుగీటింది. మరోవైపు అసలు మీరు ఫ్రెండ్సేనా? మీ ఇద్దరు పెళ్లి చేసుకుని నన్ను దూరంగా వదిలేస్తారా ఒంటరిగా? శృతి వాపోయింది. నీకు కూడా ఎవరినో ఒకరిని చూస్తానులే, ధరణి నవ్వింది. తమరు చూడక్కర్లేదు, నేనే చూసుకుంటా. మీ బావ నీకోసం వెయిట్ చేస్తున్నారు, తమరు వెళ్ళండి దేవి. శృతి మాటలకు గుర్రుగా చూస్తూ వెళ్ళిపోయింది ధరణి. అమృత తల్లిదండ్రులకు కూడా చెప్పేసి ధరణి బయటకొచ్చింది. ఇంటి ముందే గగన్ కారు ఆగి ఉండటంతో ఆమె పరుగున వెళ్ళింది. అమృత గురించి నిశ్చింతగా ఉంది ధరణికి. ఇక ఉదయ్ తన కారణంగా అమృతని అసలు ఇబ్బంది పెట్టడు, తన వల్ల ఎవరికీ నష్టం ఉండదు అనే ఆలోచనలో ఉండి ధరణి.
ధరణి కారు డోర్ తీసి ముందు సీట్లో కూర్చుంది. అతని చూపులు చాలా డిఫరెంట్గా అనిపించాయి ధరణికి. అయిపోయిందా పని? ఆమె ముఖంలో ఉత్సాహం, కాదు కాదు సంతోషం. దానికి కారణం ఏంటో అతనికి తెలియకుండా లేదు. అయింది క్లియర్గా అని అన్నాడు అతను. అసలు ఇంకో విషయం చెప్పనా? అమృత వాళ్ళ అమ్మా నాన్న కూడా ఇక్కడే ఉన్నారు. అమృత పిచ్చిది కాకపోతే వాళ్ళకి తెలిస్తే ఏమనరు. అందరిలో గ్రాండ్గా పెళ్లి చేసుకునేది. ధరణి పెదవి విరిచింది. నీలాంటి కోరికలు అందరికీ ఉండాలా ఏంటి? అతడు కార్ స్టార్ట్ చేశాడు. ఏంటి అందరిలో పెళ్లి జరగాలనుకోవడం కూడా వింతేనా? ఈ అమ్మాయికైనా ఏ అమ్మాయికైనా ఉంటుంది. కావాలంటే ఎవరైనా అడుగు, నీకేం తెలుస్తుంది అని అంటూనే ఎక్కడికి వెళ్ళొచ్చావు నువ్వు అని అడిగింది ధరణి. సడన్గా ఆమె నుంచి వచ్చిన ఆ ప్రశ్నకు కారణం ఏంటో తెలియక ఆమె వైపు ఒకసారి చూశాడతను. ఆమె ముఖం చిట్లించినట్టు ముఖం పెట్టుకుంది. ఏం అని అడిగాడు గగన్. ఏదో డిఫరెంట్ డియో అనగానే అప్రయత్నంగా అతని కళ్ళు చిన్నవైపోయాయి. చిన్నపాటి ఆశ్చర్యం కూడా కలిగింది అతనికి. ఫ్రెండ్స్ని మీట్ అవడానికి వెళ్ళాను అని అన్నాడు అతను. అతని సమాధానానికి ఆమె మరొక ప్రశ్న వేయలేదు. అమృత గురించి కమల్ గురించి ఆమె చెప్తూనే ఉంది. వావ్, వాళ్ళ లవ్ స్టోరీ భలే డిఫరెంట్గా ఉంది కదా, ధరణి నవ్వుతూనే చెప్తోంది గగన్తో. అతడు వింటున్నాడు ఎప్పట్లాగే. సమాధానం చెప్పలేదు. ఆమె కూడా మాట్లాడడం ఆపనే లేదు. ఇంటికి రావడం ఆలస్యం. మాలవిక దగ్గరికి పరిగెత్తింది. విషయం తెలిసిన మాలవిక కూడా సంతోషంగా ఫీల్ అయింది. కమల్ మీద ఎప్పుడు పాజిటివ్ ఒపీనియన్ ఉంటుంది మాలవికి. కానీ అతను చేసిన పనికి చిన్నవాడైనా ఒకలాంటి గౌరవం ఏర్పడింది ఆవిడికి. నీ ఫ్రెండ్ హ్యాపీగా ఉంది కదా మాలవిక అడుగుతుంటే తలాడించింది ధరణి. గగన్ వచ్చాడా మాలవిక అడగడంతో ఆమె నాలుక కరుచుకుంది. వచ్చాడు అంటూ ఆమె గబగబా బయటికి పరిగెత్తింది. అక్కడ అతను లేడు, ఆల్రెడీ గదిలోకి వెళ్ళిపోయాడేమో అనుకుంది ధరణి. తర్వాత డిన్నర్కి వచ్చేయండి మెట్లెక్కుతున్న ధరణికి చెప్పింది మాలవిక. వెనక్కి తిరిగి తలాడించి మళ్ళీ పరిగెత్తింది ధరణి. పిల్లిలా రూంలోకి వచ్చి చొక్కా తీస్తున్న అతన్ని వెనక నుంచి కౌగిలించుకుంది ధరణి. ఊహించలేదు అతను. ఆమె చేతుల మీద చేయి వేయబోయి కూడా ఆగిపోయి ఫ్రెష్ అయి వస్తాను అంటూ వదిలించుకుని వెళ్ళిపోయాడు. ఆమె ముఖం మాడిపోయి కింద పెదవి ముందుకు వచ్చేసింది అతను వదిలించుకోవడంతో. ఫోజ్ కొడుతున్నాడు అనుకుంది ధరణి. బాల్కనీలో కూర్చుంది ఆమె. సాదా నల్లటి చీరలా ఆకాశం ఉంది. ఆ నిశీధిలో ఆకాశాన్ని మబ్బులు కప్పేశాయేమో. ఒక నక్షత్రం జాడైనా లేదు. చల్లటి గాలి వీస్తోంది. వర్షం వచ్చే సూచనలు ఉన్నట్టు అనిపించింది. ఏవేవో కోని రాగాలు తీసుకుంటూ ఆలోచిస్తుండగా హఠాత్తుగా ఆమెకి తెలియకుండా మేఘన గురించి ఓ చిరు ఆలోచన వచ్చింది. మేఘ అనే పేరు దగ్గర లింక్స్ అన్నీ అప్రయత్నంగా కలిపేసింది. ఎందుకో తెలియదు కానీ ఆ పేరు వెనుక ఏదో ఉంది. ఆ రోజు కూడా ఆమె బిహేవియర్ చాలా వింతగా ఉంది. ఆ అమ్మాయి చాలా అందంగా కూడా ఉంది. హైట్ కూడా భలే ఉంది. ఎంతో నాజుగ్గా కోలముఖంతో ఎంత బాగుంది. తను రాగానే ఆ అమ్మాయి వెళ్ళిపోవడానికి కారణం ఇంకేదైనా ఉందా?
అతగాన్ని అడిగితే తెలియదంటాడేంటి? తెలియదంటే అర్థమేంటి? అప్రయత్నంగా ఆలోచిస్తూనే చేతికున్న బ్రాస్లెట్ వైపు చూసుకుంది ధరణి. దాన్ని సున్నితంగా తడిమింది. ఆమె పెదవులు విచ్చుకున్నాయి అది చూస్తుండగానే. వెనుక నుంచి అతను వచ్చి చుట్టుకోవడం కూడా ఆమె గమనించలేదు. ఒక్కసారిగా ఉలిక్కిపడి అంతలోనే అర్థమవడంతో ఆమె సద్దుమణిగింది. నీళ్ళలో తడిచిన అతని దేహం మరింత చల్లగా ఉంది. అతని చేతులు ఆమె చేతులతో సహా ఆమె నడుముని చుట్టేశాయి. నిన్ను ఒంటరిగా వదిలేయడం చాలా డేంజర్ అంటూ ఆమె తల మీద గడ్డమానించాడు గగన్. ఏం? ధరణి ఓరగా కళ్ళు తిప్పి ఉక్రోషంగా చూసింది అతని వైపు. దీని మీద నాకు అస్సలు నమ్మకం లేదు అని చెప్తూనే ఆమె కణత దగ్గర పెదవులు తాకించాడు. ఈ ఎపిసోడ్ ఫ్యూచర్లో పనికొస్తుంది, గుర్తుపెట్టుకోండి. గగన్ మెంటాలిటీ, ధరణి మెంటాలిటీ మీరు అసలు మర్చిపోకండి, సరేనా?